మా సిబ్బంది ప్రతి వార్డులో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా నోట్ చేసుకుని ఈ 5 రోజుల కార్యక్రమంలో అన్ని కార్యక్రమాలు పూర్తి చేయాలని నిర్ణయించినాం. అదే వరుస క్రమంలో ఈరోజు ర్యాలీ ప్రారంభ దినోత్సవ దినం సందర్భంగా ర్యాలీ కూడా స్వచ్ఛదనం పచ్చదనం ర్యాలీ కూడా ఇప్పుడే మనం జరపబోతున్నాం. ఈ ర్యాలీ మనము మెయిన్ బజార్ నుంచి అంగడిపేట హనుమాన్ నుంచి మళ్ళీ మన మున్సిపల్ వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది. కాబట్టి ముఖ్యంగా ప్రతి శుక్రవారం కూడా ఫ్రైడే ఫ్రైడే మేము పాటిస్తున్నాం. ఎందుకంటే వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలేటువంటి ఆస్కారం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన ఇంటి పరిశుభ్రాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, అదేవిధంగా మన పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తద్వారా మనకు దోమలు పుట్టకుండా, దోమలు కుట్టకుండా ఉంటుందనేది మన యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఒక్క దోమ లార్వా పెడితే గుడ్లు 3000 గుడ్లు పెడుతుంది. ఆ 3000 దోమలు ఎంతో ప్రమాదకరంగా డెంగ్యూ కానీ మలేరియా కానీ అలాగే ప్రాణాంతక వ్యాధులు మా ఇబ్బందితోటి ప్రజలకు ఆర్థిక ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. కాబట్టి మన పరిసరాలు, మన ఇల్లు, మన పట్టణము, మన వార్డు అన్నీ కూడా క్లీన్గా ఉంచుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలనేది ఈ నినాదం, పచ్చదనం స్వచ్ఛదనం యొక్క నినాదం. అందుకే మా వార్డు కౌన్సిలర్ల ఆధ్వర్యంలో, మా పాలకవర్గ ఆధ్వర్యంలో ఈ 5 రోజుల కార్యక్రమాన్ని ప్రభుత్వ ఆదేశానుసారము నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా డ్రైన్స్ డీసిల్టేషన్ చేయడము, వార్డులలో దోమల మందు కొట్టడము, అలాగే గడ్డి మందు కొట్టడము, వీధులు శుభ్రం చేయడము, ప్రభుత్వ పరిసరాలు ఏమైనా ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయో కార్యాలయాల పరిసరాలు కూడా క్లీన్ చేయడం ఉంటుంది. కాబట్టి అలా అదేవిధంగా అవేర్నెస్ తేవడానికి ప్రజల లోపల వ్యాసరచన పోటీలు కూడా స్కూళ్ళల్లో, కాలేజీలు కూడా కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజానీకం అందరూ కూడా మున్సిపల్తో సహకరించి ఈ యొక్క స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ.